నిన్నటి దినం పవన్ కళ్యాణ్ గారు కడపకు రావడం కొన్ని పరుషమైన పదజాలంతో ఈ ప్రాంత ప్రజలందరినీ అవమానించడం జరిగింది. ఆయన రాకే కడపకు రావడానికి రాకగల ఉద్దేశమే రాజకీయ కోణంలో రావడమే తప్ప ఒక ఎండిఓకి ఏదో అవమానం జరిగింది, ఆయన ఏదో పరామర్శించాలా, ఉద్యోగస్తులకు ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశం అయితే కాదు. రాజకీయ కోణంలో కడపకు రావడమే తప్ప మరొక ఉద్దేశం కాదు. ఈ ప్రాంత ప్రజలను అవమానించాలన్నదే ఆయన మూలం. ఎందుకో ప్రారంభ దశ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ రాయలసీమ వాసులంటే ఒక చిన్న చూపు. రాయలసీమ బిడ్డలంటే ఏ నాగరికత తెలియని ఆటవికులం అనుకున్నారో, అనాగరికులం అనుకున్నారో, ఒక రౌడీల్లాగా, ఒక గుండాల్లాగా, ఒక రాక్షస జాతికి సంబంధించినలాగా మమ్మల్ని చిత్రీకరించి భూతద్దంలో చూపించడం అనాది నుంచి అలవాటైపోయింది వారికి. ఎన్నోసార్లు గతంలో కూడా మాట్లాడినారు, ఊ అంటే కడప గుండాలు అంటారు, ఊ అంటే కడప రౌడీలు అంటారు, కడప బాంబులు అంటారు. దీనికి కారణం మేము రాజశేఖర రెడ్డిని ప్రేమించడమేనా అని చెప్పి నా ఉద్దేశం. రాజశేఖర రెడ్డి రక్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రాణానికంటే అధికంగా రాయలసీమ ప్రాంత బిడ్డలు ప్రేమించడమేనా? ఇంత తప్ప మరే కారణం లేదు. లేక ప్రత్యేకించి ఒక కమ్యూనిటీని, ఒక సామాజిక వర్గాన్ని మీరు అవమానపరచాలని పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశము, రెడ్డి కులస్తులందరినీ అవమానించాలని ప్రధానంగా అది కూడా ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కమ్యూనిటీ, ఈ ప్రాంతంలో రెడ్డి గారే ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉంటున్నారు. ఒక సరిపోనితనం, అసూయ. మరి లేకపోతే పక్కన నలుగురు కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకుంటే రైతు సింహాద్రిపురం మండలం చాలా సమీపంలో కడపకు ఒక 50-60 కిలోమీటర్ల దూరంలో నాగేంద్ర అనే ఒక రైతు, ఆయన భార్య, కొడుకు, బిడ్డ నలుగురు వారి చేను లేకపోయి, వారి తోట లేకపోయి చెట్టుకు ఉరేసుకొని ఆత్మహత్య చేసుకొని మరణిస్తే హృదయ విదారకమైనటువంటి ఈ సంఘటన ఎవరినైనా కలిసివేస్తుంది. అందులో ప్రభుత్వాన్ని అయితే మరి కుదిపేసే అంశం, వారి హృదయాన్ని మరీ కలిసివేయాలా? ఆహా, సూనికి పోటే కనీసం పత్రికా విలేకరులు ఆ ప్రస్తావన చేస్తే కూడా సరైనటువంటి స్పందన లేదు, సరైనటువంటి సమాధానం లేదు. పోలీసులకు చెప్పినాం, కలెక్టర్ చెప్పినాం, నివేదిక వచ్చిన తర్వాత ఏంది నివేదిక వచ్చేది? పంట పండక, అప్పులై, అప్పులు చెల్లించలేక, అప్పుల వారి దగ్గర నుంచి ఒత్తిడి ఎక్కువై, ఆస్తులను తనఖా పెట్టి వడ్డీలు కట్టలేక, దిక్కుతెలియని పరిస్థితిలో ఆత్మాభిమానాన్ని అమ్ముకోలేక, చంపుకోలేక ప్రాణాన్ని చంపుకున్నాడు ఆ కుటుంబం. మళ్ళీ నివేదిక ఏం రావాలా దీనికి? మాకు అవమానం జరిగితే చాలు, మా స్వాభిమానం దెబ్బతింటే చాలు, మేము యుద్ధం చేసే మనస్తత్వం మాది. మా యుద్ధాలన్నీ కూడా స్వాభిమానం కోసమే, వ్యక్తిత్వం కోసమే, గౌరవం కోసమే. మేము ప్రభుత్వంలో ఉండినా లేకపోయినా రాయలసీమ బిడ్డలు స్వాభిమానం కోసం యుద్ధం చేస్తారు. మీరు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం కావాలా, మేము యుద్ధం చేయాలంటే మాకు అవమానం జరిగితే చాలు. కేవలం ఒక్క సామాజిక వర్గాన్ని అవమానపరచాలని ఏ కులానికి ఆ కులానికి విభజన చేసుకున్నారు. కమ్మోళ్ళు కమ్మోల సైడు, కాపులు కాపుల సైడ్ అని, రెడ్డి గారు అంటే జగన్ అని. కానీ మా జగన్ ఆ తెలివితేట లేక రెడ్డి గారిని, కమ్మోలను, కాపోలను, ఎస్సీలను, ఎస్టీలను, మైనారిటీలు, బీసీలను అందరినీ సమానంగా ప్రేమించినాడు. ప్రత్యేకించి రెడ్డి గారిని సపరేట్గా చూడక, సపరేట్గా ప్రేమించక ఆ రెడ్డి కులస్తులు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరమైనారు. 2014లో, 2019లో వేసినంత మంది రెడ్డి గారు 2024లో వేయలే. కారణం, మమ్మల్ని ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రేమించలేదు, మమ్మల్ని ప్రత్యేకంగా చూడలేదు. కానీ అదే రెడ్డి గారి మీద ఈ కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ గారి రెడ్డి గారి అభిమానస్తులు అని చెప్పి రెడ్డి గారి మీద ప్రత్యేకమైనటువంటి ద్వేషాన్ని పెట్టుకున్నారు. కడప జిల్లా ప్రజలపైన పెట్టుకున్నారు. మాటకొస్తే 11 సీట్లు వచ్చినా ఇంకా సిగ్గురాలే అంటున్నారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు చాలాసార్లు మాట్లాడినాడు ఆయన. నేను స్పష్టంగా చెప్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారికి, అయ్యా ప్రశ్నించే పార్టీ పవన్ కళ్యాణ్ గారు, మాకు 11 సీట్లు వచ్చినాయి, మా అహంకారంగా తగ్గలేదు అంటున్నావు. నీకు ఒక్కటే వచ్చింది అది సీట్ అయ్యా, నీకు ఒక్కటే వచ్చింది స్వామి. మాకు 11 వస్తే నీకు ఒక్కటే.
నీ బాబుకు, I mean మీ చంద్రబాబుకు 24 వచ్చినది. మాకు 11 వచ్చే, మీ బాబుకు 24 వచ్చినాయి. నీకైతే ఒకటే వచ్చింది. ఒకటొచ్చిన నీవు ఈరోజు ప్రభుత్వంలో లేవా? 24 వచ్చిన చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రభుత్వంలో లేడా? 11 సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి 130, 140 సీట్లతో మళ్ళీ ప్రభుత్వంలోకి రాడా? ఈరోజు అహంకారంగా నువ్వు మాట్లాడితే నీ నోటికి బీగం ఆ రోజు వెయ్యరా? ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నాం, ప్రభుత్వంలో వాళ్ళు ఉండారని, అధికారం ఉందని, పోలీసులు వాళ్ళ మాట వింటారని వారి ఇష్టానుసారం అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు. వారి ఇష్టం వచ్చినట్టు అహంకారంతో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళను అవమానపరుస్తూ ఉన్నారు, హింసిస్తూ ఉన్నారు, జైళ్ళలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చిట్ట చివరకు రాయలసీమ ప్రాంత ప్రజలను, కడప జిల్లా ప్రాంత ప్రజలను రాక్షసులుగా, దుర్మార్గులుగా, రౌడీలుగా చూపించే ప్రయత్నంలో భాగంగా మీరు మానహీనంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది తగినటువంటి విధానం కాదు. ఈ ప్రాంత ప్రజలను మీరు అవమానపరిచే విధంగా, ఒక్క సామాజిక వర్గం రెడ్డి కులస్తులను అవమానపరిచే విధంగా మీరు ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.